నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, చెడు సమయం వచ్చే ముందు మనకి ఇండికేట్స్ ఉంటాయా అని కొంతమంది అడిగారు. ఇక్కడ చెప్పే విషయాలని నా సొంతంగా చెప్పేవి కాదండి. నేను అన్ని విషయాలను పరిగణలోకి తీసుకుని ఈ విషయాలైతే చెప్తున్నాను. మన పురాణాల్లోనూ, జ్యోతిష్య గ్రంథాల్లోనూ, తంత్ర గ్రంథాల్లోనూ ఇలాంటి చిన్న చిన్న విషయాలను చెప్పడం జరిగింది. అవి ఎలా ఉంటాయి, వాటి నుంచి ఎలా బయటపడాలో తెలుసుకుందాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. లైక్ చేయని వారు ఇంకా ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. అప్పుడు ఛానల్ నుంచి వచ్చే నోటిఫికేషన్స్ ఎక్కడ మిస్ కావు. సరేనండి, ఇక మిగతా వివరాలన్నీ కూడా చూసేద్దాం. మనకు చెడు సమయం వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. అవి మన ఇంట్లో వాడే వస్తువుల దగ్గర నుంచి పదార్థాలు, పక్షులు, జంతువుల నుంచి మనం చూసే అవకాశం ఉంటుంది. అంటే మనం ముందే గుర్తించి తగిన జాగ్రత్తలు మనం తీసుకోవడం వల్ల వాటి నుంచి ఎదురయ్యే ఆ సమస్యల నుంచి ఆ ప్రభావాన్ని మనం తగ్గించుకోవచ్చు. అలానే మనకు చెడు సమయం ఉంటుంది, మంచి సమయం ఉంటుంది. ఒకదాని ఒకటి వెనుకుంటాయని మనం గుర్తుంచుకోవాలి. ఎప్పుడు మంచి సమయం ఉండదు, ఎప్పుడు చెడు సమయం ఉండదు. మనకు మంచి చెడు సమయాలు నడిచేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడూ కూడా భగవంతుడి నామాన్ని మనం మర్చిపోకూడదు. ప్రతిరోజు భగవంతుడి నామస్మరణాన్ని మనం గుర్తుంచుకొని ప్రతిరోజు జపం చేస్తూ ఉండాలి. భగవంతుడి నామస్మరణం చేస్తున్న వారికి ఈ సమయాలు అనేటివి వారి మీద పనిచేయవు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకానూ చాలామంది చెడు సమయం ఉన్నప్పుడు దేవుడిని నిందిస్తూ ఉంటారు. దేవుడు ఏమీ చేయలేదు అని అంటూ ఉంటారు. దేవుడు మనలోనే ఉంటాడు. మనకు తెలియంది ఏంటంటే, మన చుట్టూ ఉన్న ప్రకృతి మనకు సహాయం చేయనప్పుడు మనకు భగవంతుడి సహాయం కూడా మనకు అందదు. మనం కొన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలించి భగవంతుడి నామస్మరణం చేస్తూ ఉంటే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆ చెడు ఫలితాలు అనేవి మన మీద ఉండవు. వాస్తు ప్రకారంగా చెప్పాలంటే జరుగుతున్న పరిణామాల ప్రకారంగా కూడా చెడు సమయాన్ని మనం గుర్తించుకోవచ్చు. మన ఇంట్లో కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కొన్ని వస్తువులు మనకు ఆ సంకేతాలు ఇస్తాయి. అవేంటో ఇక్కడ చెప్తానండి. వాస్తు ప్రకారంగా చూసుకుంటే మన ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎప్పుడైనా సరేనండి నిద్రపోతూ ఉంటుంది. మీరు తులసి చెట్టు పెట్టారు, కానీ సడన్గా కొన్ని రోజులకి అంటే అది మీరు నీళ్లు పోయకపోవచ్చు, లేదంటే జనఘోష వల్ల కావచ్చు, నెగిటివ్ వల్ల కావచ్చు, కొన్ని సమస్యల వల్ల కావచ్చు, తులసి మొక్క నిద్రపోతూ ఉంటుంది. ఇది మనకు ఒక సంకేతం. తులసి మొక్క ఎవరింట్లో అయితే పచ్చగా ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతోనూ ఆనందంగానూ ఉంటారు. ఎటువంటి సమస్య రాదు. తులసి మొక్క మాటి మాటికి ఎండిపోతుంది, పెట్టిన వెంటనే ఎండిపోతుంది. ఇలా ఉన్నప్పుడు మన ఇంట్లో ఏదో ఒక ఇండికేషన్ అంటే ఇబ్బంది రాబోతుందని అర్థం. ఆ సమస్య అనేది రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటే, ఎక్కడైతే ఆ మొక్క ఎండిపోతూ ఉంటుందో ఆ ప్లేస్లో మళ్ళీ కొత్త మొక్క తీసుకొచ్చి పెడుతూ ఉండాలి. ఎన్నిసార్లు జరిగినా మీరు పెడుతూనే ఉండాలి. మీకు ఏదైతే ఒక సమస్య ఉందో ఆ సమస్యను తీసుకుంటుంది తులసి మొక్క, ఎదుర్కొంటుంది ఆ తులసి మొక్క. కాబట్టి ఆ సమస్య నుంచి మీరు బయటపడచ్చు.
అలానే మరొకటి చెప్తానండి. మన ఇంటి ముందు ప్రతిరోజు ఆవు వచ్చి తిని వెళుతూ ఉంటుంది. మీరు ప్రతిరోజు పెడుతూ ఉంటారు, చక్కగా తిని వెళుతూ ఉంటుంది. కానీ సడన్గా ఆవు రావడం మానేసిందనుకోండి, ఏదైనా సంఘటన జరిగే ముందు ఆవు మన ఇంటికి రాదు. మనం ఏ ఆహారం పెట్టినా అది తీసుకోదు. కొందరు అంటారు మేము ఏ ఆహారం పెట్టినా తీసుకోవడం లేదని అంటారు కదా. ఆవుకి మనం పెట్టిన ఆహారం స్వీకరించడం లేదు అంటే చెడు సమయం వచ్చే ముందు ఇండికేషన్ వచ్చినప్పుడు ఆవుకి మనం ఏది పెట్టినా కానీ తీసుకోదు. అలానే మన ఇంటి ముందుకు కూడా రాదు. ఒకవేళ ఇంటి ముందుకు వచ్చినా కానీ ఆహారం తిందు. మనం ఏది పెట్టినా మొహం దాటేస్తుంది. అంటే అక్కడ మనం జాగ్రత్త పడాలి. ఇలాంటి సమయంలో మీరు ఏం చేస్తారంటే గోవుకు ప్రదక్షిణ చేసుకొని ఆవు వెనుక భాగంలో మీరు ఒక్కసారి నమస్కారం చేసుకుని ఏదైతే మీకు ఆ దోషం ఉందో ఆ దోషం తగ్గిపోవాలని కోరుకోండి. ఈ విధంగా చేయడం వల్ల దోషం తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలానే మరొకటి చెప్తానండి. మనం ఇల్లు శుభ్రం చేస్తున్నప్పుడు చీపురు పుల్లలు ఎక్కువగా రాలిపోతూ విరిగిపోతూ ఉంటాయి. ఇది మంచి సంకేతం కాదు. కాబట్టి మీరేం చేస్తారంటే ఏదైతే అలా రాలిపోతూ అలా ఉందో ఆ చీపురుని మార్చేసి కొత్త చీపురు తెచ్చుకొని ఇల్లు ఊడవడం అనేది స్టార్ట్ చేయండి. పాత చీపురుని వాడకండి, కొత్త దాంతో మొదలుపెట్టండి. ఇలా చేయడం వల్ల సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. అలానే మరొకటి చెప్తానండి. మీరు చేతిలో పాలగిన్నెను పట్టుకున్నారు. సడన్గా మీ చేతిలో నుంచి పాలగిన్నె పడిపోయింది. యాదృచ్ఛికంగా ఒకసారి జరిగితే సరేలే అనుకోవచ్చు. కానీ మాటి మాటికి మీ చేతిలో నుంచి రెండు మూడు సార్లు నాలుగు సార్లు ఈ విధంగా చేతిలో నుంచి పాలగిన్నె అనేది పడిపోతూ ఉండడము, ఆ పాలు నేల మీద వృధా అయిపోవడం జరుగుతూ ఉంటే మీ జీవితంలో ఏదో చెడు జరగబోతుందని అర్థం చేసుకోవాలి. ఆ ఇండికేషన్ నుంచి మనం ఏ విధంగా తప్పించుకోవాలంటే ఎప్పుడైతే పాలగిన్నె పడిపోయిందో అప్పుడు ఆ పాలనంతా కూడా పూర్తిగా తుడిచేసేయండి. నేల మీద పడిన ఆ పాలను తుడిచేసి అక్కడ ఆ ప్లేస్లో నీళ్ళల్లో పసుపు కల్లుప్పు వేసి ఆ నీటితో ఆ ప్రదేశాన్ని తుడిచి తర్వాత మీ ఇష్టదైవాన్ని కానీ లేదంటే మీ కులదైవాన్ని కానీ నేనేదైనా తప్పు చేసి ఉంటే క్షమించు తల్లి అని చెప్పుకొని కోరుకోండి. ఏదైతే ఆ దోషం ఉందో ఆ దోషం తొలగిపోతుంది, అడ్డుకట్ట పడుతుందన్నమాట. దానివల్ల ఏంటంటే జీవితంలో మానసిక సమస్యలు రావడానికి హేతువైనప్పుడు పదే పదే చేతిలో నుంచి పాలగిన్నె అనేది పడిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటివి జరగకుండా మన ముందు ఈ విధంగా మీరు చేయడం వల్ల బయటపడచ్చు. అలానే మరొకటి చెప్తానండి. మీ ఇంటి పైన కానీ డాబా మీద కానీ ఏదైనా పక్షి చనిపోయిందనుకోండి, దాన్ని కూడా అపశకునంగా చెప్తారు. అంటే ఇంటి పైన కానీ డాబా మీద కానీ లేదా మీ ఇంటి దగ్గర ఉన్న ఆ పెరట్లో కానీ ఎక్కడైతే పక్షి చనిపోయిందో ఆ పక్షిని తీసేసి ఎక్కడైనా వేసేసి తర్వాత అక్కడ చనిపోయిన ప్రదేశంలో మీరు కొంచెం గోమూత్రాన్ని తీసుకొచ్చి చల్లండి. చల్లిన తర్వాత మళ్ళీ పసుపు నీళ్ళను కొద్దిగా చల్లి అక్కడంతా శుద్ధి చేయండి. ఇక చనిపోయిన ఆ పక్షిని అయితే మీరు బయట పారేయండి. అంతేకాని దాన్ని వేరే విధంగా మాత్రం పెట్టి చూడకండి. మీ ఇంటి మీద జనఘోష, నరఘోష, అలానే ఏదైనా చెడుగాలులు కానీ ఇలాంటివి ఉన్నప్పుడు పక్షులు కూడా అలాంటి సంకేతాలు ఇస్తాయన్నమాట.
ఇలాంటి విషయాల మీద మీరు పెద్దగా భయపడిన అవసరం లేదండి. ఇప్పుడు చెప్పిన విధంగా చేస్తే సరిపోతుంది. అలానే మరొకటండి, మీరు పూజ చేస్తున్నప్పుడు మీ చేతి నుంచి పూజా సామాగ్రులు అంటే అలాంటివి పదే పదే పడిపోతున్నాయి అనుకోండి, మాటి మాటికి భగవంతుడు మీకు ఒక ఇండికేషన్ ఇస్తున్నాడని అర్థం చేసుకోవాలి. ఏంటంటే రాబోయే చెడు విషయాల గురించి సంకేతం ఇస్తున్నాడని అర్థం. అలా పదే పదే పడుతున్నప్పుడు మీరు దాని గురించి ఎక్కువగా బాధపడకుండా భగవంతుడి నామస్మరణ చేస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల ఆ సమస్య నుంచి మీకు రక్షణ అనేది కలుగుతుంది, దాని నుంచి మీరు బయటపడతారు. అలానే మరొక విషయం అండి, ఇంట్లో ప్రతి చిన్న విషయానికి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరుగుతూ ఉంటే ఇది కూడా ఒక ఇండికేషన్ అని అర్థం చేసుకుని మీకు చెడు సమయం రాబోతుందని అర్థం చేసుకోవాలి. అలాంటి సమయంలో కూడా ఇంట్లో వారు ఎవరైనా సరే దైవ నామస్మరణ ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఇంకా హనుమాన్ చాలీసాను కూడా చదువుతూ ఉండాలి. ఇలాంటివి చేయడం వల్ల గొడవల సమస్యల నుంచి మీరు చాలా వరకు తొందరగా బయటపడతారండి. అలానే ఆడవారి చేతిలో నుంచి కుంకుమ కానీ కుంకుమ భరణి కానీ మాటి మాటికి కింద పడిపోతూ ఉండడము ఇలాంటివి జరుగుతూ ఉంటే కూడా చెడు సంకేతం అని కూడా చెప్తారు. అంటే మీరు భర్త చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో సమస్యలు వస్తాయని అర్థం. ఎప్పుడైనా సరేనండి, కుంకుమ భరణ చేతితో కాస్త జాగ్రత్తగా పట్టుకోండి. అలానే చేతిలో అద్దం పట్టుకున్నారు, అది పొరపాటున పడిపోయిందనుకోండి, పగిలిపోయిందనుకోండి, ఈ విధంగా జరుగుతూ ఉంటే అనారోగ్య సమస్యలు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఆ విధంగా కుంకుమ కానీ అద్దం కానీ పడిపోయినప్పుడు అక్కడంతా కాస్త మీరు శుభ్రం చేసేసి తొక్కకుండా మొత్తం వాటన్నిటిని కూడా తీసేసి ఆ ప్రదేశంలో కాస్త పసుపు, ఉప్పు, కళ్ళుప్పేసి శుద్ధి చేసుకోండి. ఇక పడిపోయిన కుంకాన్ని మాత్రం పొరపాటును కూడా తొక్కకండి, కొంచెం జాగ్రత్తగా చూసుకుని మొత్తం కూడా తీసేయండి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఈ విధంగా చేసుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పే సంకేతాలు మీకు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీటన్నిటికీ ఉపశమనం ఏంటంటే నిత్యము మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని ఎవరైతే ఆ భగవంతుని నామస్మరణ చేస్తూ ఉంటారో వాటి నుంచి బయటపడే మార్గం ఉంటుంది. అది ఎంత పెద్ద సమస్య నుంచి అయినా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారు. అరే చేతిలో నుంచి ఎలా పడిపోయింది, ఆ విధంగా జరిగింది అని ఈ విధంగా భయపడిన అవసరం లేదండి. భగవంతుడి నామాన్ని మనం విడవకుండా ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉంటే అలాంటి సంఘటనలు అనేవి మన దరిదాపుల్లో రాకుండా మనం బయటపడొచ్చండి. ఇప్పుడు ఏవైతే సంఘటనల గురించి చెప్పానో ఎవరికైతే ఉన్నాయో తప్పకుండా ఇప్పుడు చెప్పుకునే విధంగా చేయండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా చెప్పాలనిపిస్తే ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.